ఫోన్ ట్యాపింగ్పై ఫిర్యాదు చేసినందుకే తనపై తప్పుడు కేసులు పెట్టారని బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి అన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో భాగంగా సిట్ ఎదుట విచారణకు హాజరైన ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డిని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో అధికారులు ప్రశ్నించి వాంగ్మూలం నమోదు చేసుకున్నారు. విచారణ అనంతరం విశ్వేశ్వర్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ నిరూపించేందుకు అవసరమైతే కేంద్రం సహాయం తీసుకోవాలన్నారు. ఈ అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తుతామని, మళ్లీ ఫోన్ ట్యాపింగ్ జరగకుండా ఉండాలంటే కేసీఆర్, కేటీఆర్కు శిక్ష పడాలన్నారు. గతంలో తన ఫోన్ కూడా చాలాసార్లు ట్యాప్ అయిందని, దీనిపై తాను ఫిర్యాదు కూడా చేశానన్నారు.
మునుగోడు ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళు మేమేం చెప్తున్నామో మొత్తం అది తెలుస్తుండే. దాంట్లో వివేక్ గారు ఇన్ఛార్జ్ ఉంటే నేను మర్రిగూడెం ఇన్ఛార్జ్, నాది జితేందర్ రెడ్డిది వీళ్ళ ఫోన్. అప్పుడు జితేందర్ రెడ్డి కూడా బీజేపీలో ఉండే, వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ అవన్నీ కూడా వినిపించింది. ఫోన్ ట్యాప్ చేస్తే ఇనేటోళ్ళు వంద మంది ఉండాలి, ఎట్లుంటారు? వెయ్యి మందికి చేస్తే వెయ్యి మంది ఇనేటోళ్ళు. పోలీస్ ఫోర్స్కి ఎట్లున్నాయని నమ్మబుద్ధి కాలేదు. కానీ లైవ్ ట్యాపింగ్ అయింది. లాస్ట్ కన్క్లూజివ్ ఎండ్ వరకు తీసుకుపోయి అరెస్ట్ అయితేనే మాకు తృప్తి ఉంటుంది. లేకుంటే తప్పక కేంద్రంలో పార్లమెంట్లో లేపుతాము. సిబిఐ తోటి అయితే సిబిఐ తోటి ఇది తప్పనిసరిగా మేము చేస్తాము.